ద్వితీయోపదేశకాండము నాలుగవ అధ్యాయము కాబట్టి ఇస్రాయేలీయులారా మీరు బ్రతికి మీ పితరుల దేవుడైన యహోవా మీకిచ్చుచున్న దేశంలోనికి పోయి స్వాధీనపరచుకునున్నట్లు మీరు అనుసరింపవలసిన విధులను కట్టడాలను నేను మీకు బోధించుచున్నాను వినుడి మీ దేవుడైన యహోవా ఇచ్చిన ఆజ్ఞలను మీకు ఆజ్ఞాపించుచున్నాను వాటిని గైకొనుటయందు నేను మీకు ఆజ్ఞాపించిన మాటతో దేనిని కలుపకూడదు దానిలో నుండి దేనిని తీసివేయకూడదు బయల్పేయోరు విషయంలో ఎహోవా చేసిన దానిని మీరు కన్నులారా చూచితిరిగదా బయల్పేయోరు వెంట వెళ్ళిన ప్రతి మనిష్యుని నీ దేవుడైన ఎహోవా నీ మధ్యను ఉండకుండా నాశనము చేశాను మీ దేవుడైన యహోవాను హత్తుకొనిన మీరందరూ నేటి వరకు సజీవులై ఉన్నారు నా దేవుడైన యహోవా నాకు ఆజ్ఞాపించినట్లు మీరు స్వాధీనపరచకొనబోవు దేశమున మీరు ఆచరింపవలసిన కట్టడలను విధులను మీకు నేర్పితిని ఈ కట్టడలన్నిటినీ మీరు గైకొని అనుసరింపవలను వాటిని గూర్చి విను జనముల దృష్టికి అదే మీకు జ్ఞానము అదే మీకు వివేకము వారు చూచి నిశ్చయముగా ఈ గొప్ప జనము జ్ఞాన వివేచనలు గల జనమని చెప్పుకొందురు ఏలయనగా మనము ఆయనకు మొర మన దేవుడైన యహోవా మనకు సమీపముగానున్నట్టు మరి ఏ గొప్ప జనమునకు ఏ దేవుడు సమీపముగా ఉన్నాడు మరియు నేడు నేను మీకు అప్పగించుచున్న ఈ ధర్మశాస్త్రమంతటిలోనున్న కట్టడలను నీతి విధులను గల గొప్ప జనమేది అయితే నీవు జాగ్రత్త పడము నీవు కన్నులారా చూచిన వాటిని మరొక అవి నీ జీవితకాలమంతయు నీ హృదయములో నుండి తొలగిపోకుండునట్లును నీ మనస్సును బహు జాగ్రత్తగా కాపాడుకోను నీ కుమారులకును నీ కుమారుల కుమారులకును వాటిని నేర్పి నీవు హోరేబులో నీ దేవుడైన యహోవా సన్నిధిని నిలిచియుండగా ఎహోవా నా యొక్కకు ప్రజలను కూర్చుము వారు ఆ దేశము మీద బ్రతుకు దినములన్నీ నాకు భయపడ నేర్చుకొని తమ పిల్లలకు నేర్పునట్లు వారికి నా మాటలను వినిపించదనని ఆయన నాతో చెప్పిన దినమును గూర్చి వారికి తెలుపుము అప్పుడు మీరు సమీపించి ఆ కొండ దిగువను నిలిచితిరి చీకటియు మేఘమును గాఢాంధకారమును కమ్మి ఆ కొండ ఆకాశము వరకు అగ్నితో మండుచుండగా ఎహోవా ఆ అగ్ని మధ్య నుండి మీతో మాట్లాడను మాటల ధ్వని మీరు వింటిరి కానీ ఏ స్వరూపమును మీరు చూడలేదు స్వరము మాత్రమే వింటిరి మరియు మీరు చేయవలెనని ఆయన విధించిన నిబంధనను అనగా పది ఆజ్ఞలను మీకు తెలియజేసి రెండు రాతి పలకల మీద వాటిని వ్రాసెను అప్పుడు మీరు నది దాటి స్వాధీనపరచుకొనబోవు దేశములో మీరు అనుసరింపవలసిన కట్టడలను విధులను మీకు నేర్పవలెనని ఎహోవా నాకు ఆజ్ఞాపించెను హోరేబులో ఎహోవా అగ్ని జ్వాలల మధ్య నుండి మీతో మాట్లాడిన దినమున మీరు ఏ స్వరూపమునూ చూడలేదు కావున మీరు చెడిపోయి భూమి మీదనున్న ఏ జంతువు ప్రతిమనైనను ఆకాశమందు ఎగురు రెక్కలు గల ఏ పక్షి ప్రతిమనైనను నేల మీద ప్రాకు ఏ పురుగు ప్రతిమనైనను భూమి క్రిందనున్న నీళ్ళయందలి ఏ చేప ప్రతిమనైనను ఆడు ప్రతిమను గాని మగ ప్రతిమను గాని ఏ స్వరూపము కలిగిన విగ్రహమును మీ కొరకు చేసి కొనకుండునట్లును ఆకాశము వైపు కన్నులెత్తి సూర్యచంద్ర నక్షత్రములైన ఆకాశ సైన్యమును చూచి మరులుకొల్పబడి నీ దేవుడైన యహోవా సర్వాకాశము క్రిందనున్న సమస్త ప్రజల కొరకు పంచిపెట్టిన వాటికి నమస్కరించి వాటిని పూజింపకుండునట్లును మీరు బహు జాగ్రత్తపడు యహోవా మిమ్మును చేపట్టి నేడున్నట్లు మీరు తనకు స్వకీయ జనముగా నుండుటకై ఐగుప్తు దేశములో నుండి ఆ ఇనుప కొలిమిలో నుండి మిమ్మును రప్పించను మరియు ఎహోవా మిమ్మును బట్టి నా మీద కోపపడి నేను ఈ యోర్థాను దాటకూడదనియు నీ దేవుడైన యహోవా స్వాస్థ్యముగా నీకిచ్చుచున్న ఈ మంచి దేశములో ప్రవేశింపకూడదనియు ప్రమాణము చేశాను కావున నేను ఈ యోర్థాను దాటకుండా ఈ దేశముననే చనిపోదును మీరు దాటి ఆ మంచి దేశమును స్వాధీనపరచుకొనదరు మీ దేవుడైన యహోవా మీకు ఏర్పరచిన నిబంధనను మరచి నీ దేవుడైన యహోవా కాజ్ఞాపించినట్లు ఏ స్వరూపము కలిగిన విగ్రహమునైనను చేసుకొనకుండునట్లు మీరు జాగ్రత్త పడవలను ఎలయనగా నీ దేవుడైన యహోవా దహించు అగ్నియు రోషము గల దేవుడునై ఉన్నాడు మీరు పిల్లలను పిల్లల పిల్లలను కని ఆ దేశమందు బహుకాలము నివసించిన తరువాత మిమ్మును మీరు పాడు చేసుకొని ఏ స్వరూపము కలిగిన విగ్రహమునైనను చేసి నీ దేవుడైన యహోవాకు కోపము పుట్టించి ఆయన కన్నుల ఎదుట కీడు చేసిన ఎడల మీరు ఈ యోర్ధాను దాటి స్వాధీనపరచుకొనబో దేశంలో ఉండకుండా త్వరలోనే బొత్తిగా నశించిపోదురని భూమి ఆకాశములను మీ మీద సాక్షులుగా ఉంచుచున్నాను ఆ దేశమందు బహుదినములుండక మీరు బొత్తిగా నశించిపోదురు మరియు ఎహోవా జనములలోనూ మిమ్మును చెదరగొట్టును మీరు ఈ యోర్థాను దాటి స్వాధీనపరచుకొనబో దేశంలో ఉండకుండా త్వరలోనే బొత్తిగా నశించిపోదురని భూమి ఆకాశములను మీద సాక్షులుగా ఉంచుచున్నాను ఆ దేశమందు బహుదినములుండక మీరు బొత్తిగా నశించిపోదురు మరియు ఎహోవా జనములలో మిమ్మును చెదరగొట్టను ఎహోవా ఎక్కడికి మిమ్మును తోలివేయను అక్కడి జనములలో మీరు మందే మిగిలియుందురు అక్కడ మీరు మనుష్యుల చేతి పని అయిన కర్ర రాతి దేవతలను పూజించెదరు అవి చూడవు వినవు తినవు వాసన చూడవు అయితే అక్కడ నుండి నీ దేవుడైన యహోవాను మీరు వెతకిన ఎడల నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ వెతుకున్నప్పుడు ఆయన నీకు ప్రత్యక్షమగును ఈ సంగతులన్నీ నీకు సంభవించిన తరువాత నీకు బాధ కలుగునప్పుడు అంత్య దినములలో నీవు నీ దేవుడైన యహోవా వైపు తిరిగి ఆయన మాట వినినయడల నీ దేవుడైన యహోవా కనికరము గల దేవుడు కనుక నిన్ను చెయ్యి విడువడు నిన్ను నాశనము చేయడు తాను నీ పితరులతో ప్రమాణము చేసిన నిబంధనను మరచిపోడు దేవుడు భూమి మీద నరుని సృజించిన దినము మొదలుకొని నీకంటే ముందుగా నుండిన మునుపటి దినములలో ఆకాశము యొక్క ఈ దిక్కు నుండి ఆకాశం యొక్క ఆదిక్కు వరకు ఇట్టి గొప్ప కార్యము జరిగినా దీని వంటి వార్త వినబడేనా అని నీవు అడుగుము నీవు దేవుని స్వరము అగ్ని మధ్య నుండి మాటలాడుట వినినట్లు మరి ఏ జనమైననూ విని బ్రతికెనా మీ దేవుడైన యహోవా ఐగుప్తులో మీ కన్నుల ఎదుట చేసిన వాటన్నిటి చొప్పున ఏ దేవుడైనను శోధనలతోనూ సూచక క్రియలతోనూ మహత్ కార్యములతోనూ యుద్ధముతోనూ బాహుబలముతోనూ చాచిన చేతితోనూ మహాభయంకర కార్యములతోనూ ఎప్పుడైనాను వచ్చి ఒక జనములో నుండి తన కొరకు ఒక జనమును తీసుకున్న యత్నము చేసెనా అయితే యహోవా దేవుడనియు ఆయన తప్ప మరి ఒకడు లేడనియు నీవు తెలుసుకొనున్నట్లు అది నీకు చూపబడను నీకు బోధించుటకు ఆయన ఆకాశము నుండి తన స్వరమును నీకు వినిపించెను భూమి మీద తన గొప్ప అగ్నిని నీకు చూపినప్పుడు ఆ అగ్ని మధ్య నుండి ఆయన మాటలను నీవు వింటివి ఆయన నీ పితరులను ప్రేమించను గనుక వారి తరువాత వారి సంతానమును ఏర్పరచుకొనెను నీకంటే బలమైన గొప్ప జనములను నీ ముందర నుండి వెళ్ళగొట్టి నిన్ను ప్రవేశపెట్టి ఆయన నేడు చేయుచున్నట్లు వారి దేశమును నీకు స్వాస్థ్యముగా ఇచ్చుటకై నీకు తోడుగా నుండి ఐగుప్తులో నుండి తన మహాబలము చేత నిన్ను వెలుపలికి రప్పించను కాబట్టి పైనున్న ఆకాశమందును క్రిందనున్న భూమి అందును ఎహోవాయే దేవుడనియు మరి ఒక దేవుడు లేడనియు నేడు నీవు ఎరిగి జ్ఞాపకమునకు తెచ్చుకొనుము మరియు నీకును నీ తరువాత నీ సంతానపు వారికి క్షేమము కలుగుటకై నీ దేవుడైన యహోవా సర్వకాలము నీకిచ్చుచున్న దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడవగునట్లు నేడు నేను నీ కాజ్ఞాపించు ఆయన కట్టడలను ఆజ్ఞలను నీవు గైకొనవలెను అంతకు ముందొకడు పగపట్టక పరాకున తన పొరుగువాని చంపిన ఎడల చంపినవాడు పారిపోవుటకు మోషే తూర్పు దిక్కున యోర్ధాను యువతల మూడు పురములను వేరుపరచను అట్టివాడెవడైనను ఆ పురములలో దేనిలోనికినైనను పారిపోయి బ్రతుకును అవేవనగా రూబేనీయులకు మైదానపు దేశారణ్యమందలి బేసెరును గాదియులకు గిలాదులోనున్న రామోతును మనిషియులకు భాషానులోనున్న గోలాను అనునవే మోషే ఇస్రాయేలీయులకిచ్చిన ధర్మశాస్త్రము ఇది ఇస్రాయేలీలు ఐగుప్తులో నుండి వెలుపలికి వచ్చుచుండగా యోర్దాను యువతల బేత్పయోరు ఎదుటి లోయలో హెష్బోనులో నివసించిన అమోరియుల రాజైన సిహోను దేశమందు మోషే ఇస్రాయేలీయులకు నియమించిన శాసనములు కట్టడలు న్యాయవిధులు ఇవి మోషేయు ఇస్రాయేలీయులను ఐగుప్తులో నుండి వచ్చుచు ఆ సీహోనును హతము చేసి అతని దేశమును యువతాను యువతల ఉదయ దిక్కుననున్న భాషానురాజైన ఓగు యొక్క దేశమును అర్నోను ఏటి దరినున్న అరోయేరు మొదలుకొని హెర్మోనను సియోను కొండ వరకున్న అమోరియుల ఇద్దరు రాజుల దేశమును యూటలకు దిగువగా అరాబా సముద్రము వరకు తూర్పు దిక్కున యోర్దాను అవతల అరాబా ప్రదేశమంతయు స్వాధీనపరుచుకొనిరి